Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వర్డ్, పరిశుద్ధమైన వాక్యాన్ని మనం వింటున్నా మనం ఎంతో ధన్యులము. దేవుడు మనలను మన కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు యేసయ్య, ఈరోజు నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా, నీ మాటలను మేము వినుచుండగా ప్రభా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ సరిచేసి నీ మార్గంలో మమ్మల్ని అందరినీ నడిపించమని, ఈ వాక్యము ఎందరైతే వింటున్నారో ప్రభా అందరినీ నాయన నీవే దర్శించండి. వారి కుటుంబంలో నీ గొప్ప మేలులతో వారిని ఇప్పుడే దర్శించమని, నాయన ప్రతి విధమైన అనారోగ్యాలను యేసు నామములో లయం చేయమని, స్వస్థపరచమని, ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణములంతా సుఖవంతం చేయమని, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నములన్నీ సఫలీకృతం చేయమని, ఎవరైతే ఈరోజు పుట్టినరోజులు వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్నారో ప్రభా వారందరినీ కనికరించి నీ దయా నీ కనికరము వారి పట్ల మెండుగా నిండుగా దయచేయమని యేసు పుణ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం ధ్యానిస్తే సామెతల గ్రంథము 27వ అధ్యాయము 5-7 వచనాలు, అలాగే 10వ వచనం వరకు కూడా మనం ధ్యానిస్తే, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మేలు కోరిన స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టునని. నిజంగా మనం మేలు కోరేవాడు మనల్ని ఏం చేస్తాడంటే, అనయ్య నువ్వు వెళ్తున్న ప్రాంతం మంచిది కాదు, నువ్వు చేస్తున్న పని అంతగా సక్సెస్ కాదేమో అని నా మనసుకు అనిపిస్తుంది అనయ్య, ప్లీజ్ అనయ్య, ప్లీజ్ అక్క, ప్లీజ్ చెల్లి అని, ప్లీజ్ డాడీ అని మనల్ని వారు ఏం చేస్తారంటే ఏదో రకంగా మంచి మార్గంలో నడిపించడానికి మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. అదే పగవాడు మనం ఏం పని చేసినప్పటికీ కూడా మన యొక్క లాసు, వాడు మన లాసులోకి వెళ్ళిపోవాలని మన పతనాన్ని కోరుకునే వాడు ఏం చేస్తాడంటే మనం ఏం చేసినా సూపర్ అంటాడు. అన్నా నువ్వు భలే మాట్లాడేవన్నా, నువ్వు భలే తాగుతావన్నా, భలే సిగరెట్ పొగ చాలా బాగా తీస్తావన్నా అని మనల్ని నాశనానికి గురి చేసే ప్రయత్నాలు వాడు చేస్తూ ఉంటాడు. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరుడా. మనకు 10 మంది స్నేహితులు ఉన్నారనుకోండి, ఆ 10 మందిలో ప్రతి ఒక్కరు కూడా బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు. మన యొక్క పర్సనల్స్ ఉంటాయి. ఆ 10 మందికి షేర్ చేయం కానీ ఈవెన్ భార్య కూడా చెప్పలేని విషయాలు కూడా, ఇంట్లో ఎవరికి చెప్పలేని విషయాలు కూడా బెస్ట్ ఫ్రెండ్కి చెప్పుకొని చాలామంది రిలాక్స్ అవుతారు. నా స్నేహితుడు చెప్పుకున్నాను అంటే ఇంకా అతను చెప్పుకుంటే చాలా అతడు ఆదరింపబడతాడు అనమాట. అట్లా చాలామంది తన యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్కి చెప్పుకుంటుంటారు. అతడు నిజమైన స్నేహితుడు.
అటువంటి వారిని మనం ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఒక్కొక్కసారి మన యొక్క బెస్ట్ ఫ్రెండ్ని మనమే చేతులారా వారిని వదిలేసుకుంటూ ఉంటాం. ఎందుకు అంటారా? మన యొక్క మాట తీరు సరిగా లేకపోవటం వల్ల, మన ఊరికినే వారి మీద కోపపడటం వల్ల మన యొక్క బెస్ట్ ఫ్రెండ్ మన నుంచి దూరం అయిపోతాడు. మనల్ని గద్దించలేక, మనల్ని ఏమనలేక, ఒకవేళ మనం ఏమన్నా అంటే మనం ఎక్కడ ఫీల్ అయిపోతామేమోనని మౌనంగా వారు అలాగ దూరం అయిపోతారు. జాగ్రత్త. ఒకవేళ అటువంటి పరిస్థితి మీ యొక్క జీవితంలో కలిగితే వెంటనే అటువంటి స్నేహితుల కొరకు మీరు మరలా ప్రయత్నించండి, రీయూనియన్ అవ్వండి. ఒకవేళ వారి దగ్గరలో ఉంటే వారిని కలుసుకొని మాట్లాడండి. లేదా వారు దూరంలో ఉంటే ఒక్క చిన్న ఫోన్ కాల్ చేసి ఫ్రెండ్ ఎలా ఉన్నావు అని మాట్లాడితే చాలా సంతోషపడతాడు, సంతోషపడుతుంది. కనుక అటువంటి వారిని ఎప్పుడు కూడా మనం దూరం చేసుకోకూడదు నా సహోదరి సహోదరుడా. భగవాని మాటలు ఎలా ఉంటాయంటే కుయుక్తితో ఉంటాయి. మన నాశనాన్ని వాడు చూస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఆయన మనకు స్నేహితుడైపోయాడు. ఆయన ఎలా అంటారా? మనం ఆయనకి దాసులము, కానీ ఆయన దాసుడు కాదు, మీరు నా స్నేహితులని పిలుస్తున్నాడు. ఎలా అంటారంటే యోహాను సువార్త 15 అధ్యాయం 13వ వచనం మనం చూసినట్లయితే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు, మిమ్మును దాసులమని పిలవక నా స్నేహితులని పిలుచుచున్నానని. దాసుడికి స్నేహితుడికి చాలా వ్యత్యాసం ఉంటుంది. స్నేహితుడికి ప్రతి విషయాన్ని చెప్పుకుంటాడు, దాసునికి చెప్పుకోడు. దాసుడికి ఆర్డర్ వేస్తాడు ఎవరైనా సరే. అలాగా మీరు దాసులు కాదు, మీరు నా స్నేహితులని ప్రభువారు మన కొరకు మాట్లాడుతున్నాడు. ఆయన నిజమైన స్నేహితుడు. మన యొక్క స్నేహితుడు మనతో కూర్చొని కాలక్షేపంతో మనతో మాట్లాడేవాడు నిజమైన స్నేహితుడు కాదండి, గుర్తుపెట్టుకో. అది టైం వేస్ట్ చేసే స్నేహితులు వాళ్ళంతా కూడా. ప్రపంచమంతా నిన్ను విడిచి వదిలిపెట్టినప్పటికీ కూడా నీ చెయ్యి పట్టుకొని నేనున్నాను కదా బడి, నీకెందుకు అని మనకి ధైర్యం ఇచ్చేవాడే నిజమైన స్నేహితుడు. అటువంటి స్నేహితులను మనం కలిగి ఉండుట చాలా ధన్యత. 27వ అధ్యాయం సామెతల గ్రంథం 10వ వచనం చూస్తే, నీ స్నేహితుడినైనా నీ తండ్రి స్నేహితుడినైనా ఎప్పుడు విడిచిపెట్టొద్దు. నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళొద్దు. దూరంలో ఉన్న సహోదరుని కంటే దగ్గరగా ఉన్న పొరుగువాడు వాసి అని దేవుని యొక్క వాక్యం అయితే ఉంది. ఆపదలో నీ సహోదరుడి ఇంటికి వెళ్తే ఏం చేస్తాడంటే నిన్ను హేళన చేస్తాడు. నీకు కష్టం వచ్చింది, నీకు లాస్ వచ్చింది, నువ్వు ఫెయిల్ అయిపోయావు, ప్రతి విషయంలో కూడా సక్సెస్ లేదు, అటువంటి టైంలో నిన్ను హేళన చేస్తాడు.
నిన్ను హేళన చేసి ఇలా జరుగుతుందని నాకు ఎప్పుడో తెలుసు, నాకు తెలుసు, చెప్తే నువ్వు మాట వినవని నీకు నేను చెప్పలేదని క్లాసులు పీకుతారు మన యొక్క బంధువులు, మన తోబుట్టు వాళ్ళు. పుండి మీద కారం జల్లినట్లుగా మాట్లాడతారు. యోబు స్నేహితుడు ఎలాగైతే యోబును విసిగించి మాట్లాడారో అలా మాట్లాడతారు మన యొక్క బంధుత్వం, మన బ్లడ్ రిలేషన్స్. అదే స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఆపదలో, don't worry my friend, ఎందుకు బాధపడుతున్నావు, నేను లేనా నీకు? ఆపదలు నీకు ఒక్కడికే వచ్చాయా? లోకంలో ఎవరికి రావా? శ్రమలు నీకు ఒక్కడికే వచ్చాయా? ఎవరికి రావా? ఫెయిల్ అయిపోయావా? నెక్స్ట్ టైం బాగా చదువుతావు, మంచిగా రాస్తావు. లాస్ వచ్చిందా? సరే ఇంకో ట్రై చేద్దాం అని మన వెనువెంట ఉండి మనకు ధైర్యం పలికివాడే నిజమైన స్నేహితుడు. అది స్నేహానికి ఉన్నటువంటి గొప్ప వాల్యూ, ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి గొప్ప వాల్యూ నా ప్రియ సహోదరి సహోదరుడా. మరో సందర్భాన్ని మనం చూసినట్లయితే, మనం ఏదైనా హాస్పిటలైజ్డ్ అయినప్పుడు కానీ, ఏదైనా హాస్పిటల్ పనులు ఉన్నప్పుడు కానీ, మనం ఏమీ తోచదు. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తాం? వెంటనే మన తమ్ముడికో, అక్కకో, అన్నకో, చెల్లికో, మన యొక్క బంధువులకి ఫోన్ చేస్తాం. అన్నా ఈ పరిస్థితి ఎలా జరిగింది, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని వారికి చెప్తే వారు మన దగ్గరికి రారు. కానీ ఉచిత సలహాలు మాత్రం చాలా బాగా ఇస్తారు. నువ్వు వాళ్ళ కలు వీళ్ళ కలు, నువ్వు వెళ్ళు, నేను వెళ్ళి నువ్వు వెళ్ళగానే నేను అక్కడికి ఫోన్ చేసి చెప్తాను అని మనకి సలహాలు మాత్రం ఇస్తారు తప్ప మన దగ్గరికి రారు. అదే నీ స్నేహితుడు అనుకో, వెంటనే నీకు ఆపద కలిగిన వెంటనే నువ్వు హాస్పిటల్కి వెళ్ళిన ఆ క్షణం మొదలుకొని మరలా నువ్వు హాస్పిటల్ నుంచి మరలా ఇంటికి వచ్చేంత వరకు కూడా ప్రతి క్షణము నీ నీడ ఎలాగైతే నిన్ను వెంబడిస్తుందో అలాగా నీ స్నేహితుడు నిన్ను వెంబడిస్తూనే ఉంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం పెట్టుకో, మంచి స్నేహితుని కానీ మిస్ అయ్యేవేమో. ఈరోజు ఈ మాట ద్వారా ఒక్కసారి వెనక్కి వెళ్ళి నీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో, బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వారిని మిస్ అయ్యేవేమో, ఒక్కసారి మరలా రీయూనియన్ అవు నా ప్రియ సహోదరి సహోదరుడా. వారితో కలిసి మాట్లాడు, చాలా ఆనందపడతారు. వేల కొలది స్నేహితులను సంపాదించుకోవటం గొప్ప కాదు. ప్రపంచమంతా తలకిందులు అయినప్పటికీ కూడా, ప్రాబ్లమ్స్ మన మీదకి వచ్చినప్పటికీ కూడా నీ కొరకు నిలబడే ఒక్క స్నేహితుని సంపాదించుకోవటం చాలా గొప్ప. పేద ధనిక కుల మత తారతమ్యాలు లేనిది స్నేహం బంధం మాత్రమే. స్నేహానికి కులంతో కానీ మతంతో కానీ ప్రాంతంతో కానీ ఎటువంటి సంబంధం ఉండదు. బంధుత్వం కన్నా గొప్పది స్నేహ బంధం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ స్నేహము చిన్న బెట్టింగ్ కాసుకున్నాయట. ప్రేమ అన్నదట స్నేహాన్ని పిలిచి, నేనున్న చోట నువ్వు ఉండలేవు అని ప్రేమ అన్నదంట స్నేహంతో. స్నేహం అందంట, ఎస్ కరెక్ట్, అది నువ్వు చెప్పింది 100% కరెక్ట్, కానీ నువ్వు కార్చిన కన్నీరున్న చోటనే నేను మరలా ఆ ప్రేమను కలిపేవాడిని నేనే అని స్నేహం చెప్పిందంట. వెంటనే ప్రేమ తలదించుకుందంట. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన స్నేహితులను మనం మిస్ అవుతున్నామేమో ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకో. దావీదును ఎంతగానో ఇష్టపడ్డాడు సౌలు కుమారుడైనటువంటి యోనాతాను. వారిద్దరూ చాలా స్నేహంగా ఉన్నారట. వారి యొక్క స్నేహము చాలా గొప్పది, భార్య ప్రేమ కన్నా మించినదట. యోనాతాను దావీదు యొక్క ప్రేమ అంతగా వారిరువురు కలిసిపోయారు, అంత గొప్ప స్నేహము. ఆ స్నేహం ఉంది కనుకనే దావీదును సౌలు అనేకమైన సార్లు చంపాలనుకున్న టైంలో యోనాతాను కాపాడారు. అంతేకాదు, నువ్వు రాజువి, నీ వెనకాల నేను ఉంటానని ప్రేమగా యోనాతాను మాట్లాడాడు దావీదుతో. ఎందుకంటే రాజుకుమారుడే రాజు అవ్వాలి. రాజు ఎవరు? సౌలు. సౌలు తర్వాత రాజు ఎవరు? యోనాతాను. కానీ యోనాతాను అలా అనుకోలే. తన స్నేహితుడైనటువంటి దావీదు రాజరికం చేయాలి, అతని కింద నేను ఉండాలని ఎంతగానో తగ్గింపుతో కలిగిన వాడు యోనాతాను. అలాగా స్నేహము ఎప్పుడు కూడా మనల్ని తగ్గించే విధంగా ప్రేమతో గట్టిగా పట్టేస్తుంది. మనం ఎంత లాస్ అయినప్పటికీ కూడా, మనం ఎంత హైక్ అయినప్పటికీ కూడా మనల్ని చూసి ఆనందించేవారైనా, మనల్ని చూసి బాధపడేవాడైనా స్నేహితుడు ఒక్కడైనా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్.